వచ్చే ఏడాది తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో పార్టీలన్నీ తమ కార్యకలాపాలను వేగవంతం చేశాయి. మరోసారి జెండా పాతాలని డీఎంకే ప్రణాళికలు రచిస్తోంది. దీనికి అనుగుణంగా పథకాల అమలు, అభివృద్ధి పనుల్లో జోరు పెంచింది. తమ పనితీరుకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని, మరోసారి గెలుపు తమదేనని డీఎంకే నేతలు ధీమాగా ఉన్నారు. మరోవైపు ఎలాగైనా అధికారం డీఎంకేకు చెక్ పెట్టాలని బీజేపీ, ఏఐఏడీఎంకే ప్లాన్లు వేస్తున్నాయి. అన్నామలైను అధ్యక్షునిగా తప్పించిన కమలం పార్టీ ఇప్పటి నుంచే ఎన్నికల్లో గెలుపుపై ఫోకస్ పెట్టింది. ఇక మొన్నటి లోక్సభ ఎన్నికల్లో డీఎంకేకు కమల్ మద్దతు ఇవ్వడంతో ఆయనకు అధికారం పార్టీ రాజ్యసభ ఆఫర్ చేసింది. ఈ పార్టీల సంగతి ఇలా ఉంటే తమిళ దళపతి విజయ్ తమిళగ వెట్రి కళగం పార్టీతో అసెంబ్లీ ఎన్నికల్లో బరిలోకి దిగబోతున్నారు. అవినీతిని అంతం చేసి ప్రజలకు మెరుగైన పాలన అందించడమే లక్ష్యంగా విజయ్ పార్టీని స్థాపించారు. అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా కొన్ని నెలలే టైం ఉండడంతో విజయ్ స్పీడు పెంచారు. వరుసగా పార్టీ సమావేశాలు నిర్వహిస్తూ శ్రేణులను సమాయత్తం చేస్తున్నారు. తాజాగా టీవీకే కార్యనిర్వహణ కమిటీ సమావేశం జరిగింది. విజయ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో 300 మందికి పైగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో వివిధ తీర్మానాలను ఆమోదించారు. అందులో ప్రధానంగా 2026 అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ సీఎం అభ్యర్థిగా విజయ్ బరిలో ఉంటారనే తీర్మానాన్ని కమిటీ ఆమోదం తెలిపింది. అంతేకాకుండా ఈ ఏడాది ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు విజయ్ రాష్ట్రమంతా పర్యటిస్తారని పార్టీ నేతలు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో టీవీకే పార్టీ బీజేపీ లేదా డీఎంకే పార్టీతో ఎలాంటి పొత్తు పెట్టుకోదని విజయ్ క్లారిటీ ఇచ్చారు. తొలుత పొత్తులపై నిర్ణయాన్ని తీసుకునే అధికారం విజయ్కే అప్పగిస్తూ కార్యనిర్వహణ కమిటీ తీర్మానాన్ని ఆమోదించింది. ఆ తర్వాత డీఎంకే, బీజేపీ వంటి పార్టీలతో ఎటువంటి పొత్తు ఉండదని విజయ్ ప్రకటించారు. ఏది ఏమైనా తమిళనాడు సీఎం పోరులో మరో సినీ స్టార్ చేరారు. గతంలో మాజీ రామచంద్రన్, జయలలిత, విజయకాంత్ రాజకీయాల్లో తమదైన ముద్ర వేశారు. ఇక కమల్ హాసన్ పార్టీ పెద్దగా ప్రభావం చూపించలేదు. మరి విజయ్ తన పార్టీతో ప్రజలను ఏ మేరకు ఆకట్టుకుంటున్నారన్నది.